నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Public Authority for Civil Information కువైట్లో ఎవరైతే తమ యొక్క బతాకాలలో ఉన్న అడ్రస్ను అప్డేట్ చేయని వారి యొక్క బతాకాలను రద్దు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటికే వందల మంది కువైటీలు మరియు ప్రవాసుల బతాకాలను రద్దు చేస్తూ ఉంది. ఏదైనా సరే కువైట్ దేశవ్యాప్తంగా అధికారులైతే తనిఖీలు చేపడుతూ ఉన్నారు. నిజంగా ఒక బతాకాలో ఉన్న ప్రవాసుడు గాని కువైటీ కానీ ఆ యొక్క అడ్రస్లో నివసిస్తూ ఉన్నాడా అని చెప్పేసి సర్వే చేస్తూ ఉన్నారు. ఈ సర్వేలో అధికారులు మనం చూసుకుంటే ఎవరైతే బతాకాలో ఉన్న అడ్రస్లో ఉండని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కువైటీలు గాని ప్రవాసులు గాని ముందుగా వాళ్ళకైతే హెచ్చరికలు పంపుతూ ఉన్నారు. ఆ యొక్క హెచ్చరికలకు కూడా నోటీసులకు కూడా వాళ్ళు స్పందించినప్పుడు వాళ్ళ యొక్క బతాకాలు రద్దు చేస్తూ ఉన్నామని చెప్పి అధికారులు తెలిపారు. తాజాగా కువైట్లో నాలుగు వందల తొమ్మిది మంది వ్యక్తుల నివాస చిరునామాలను తొలగిస్తూ ఉన్నట్లు Public Authority for Civil Information ప్రకటించింది. ఆస్తి యజమాని సమ్మతితో లేదా ఆస్తి పడగొట్టబడినందున ఈ నిర్ణయం తీసుకోబడింది. కొత్త చిరునామాను నమోదు చేసుకోవడానికి వారి వద్ద అవసరమైన సహాయక పత్రాలు ఉంటే అధికారిక గెజిట్లో వారి యొక్క పేర్లు ప్రచురించబడిన ముప్పై రోజులలోపు తమ యొక్క ప్రధాన కార్యాలయాన్ని సందర్శించాలని చెప్పి Public Authority for Civil Information కువైట్లోని ప్రజలను కోరింది. పాటించడంలో విఫలమైతే ఆర్టికల్ ముప్పై మూడు ప్రకారం జరిమానాలు విధించబడతాయని చెప్పి ఒక వ్యక్తికి గరిష్టంగా వంద దినార్ల వరకు జరిమానా విధిస్తామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.